DD Yadagiri ప్రేక్షకులకు నమస్కారం. కాంతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కాంతి కార్యక్రమంలో మనతో పాటుగా గెస్ట్గా ఉన్నారు సామాజికవేత్త Savitri గారు. మరి పదిహేనేళ్ళు యూకో బ్యాంక్లో ఆఫీసర్గా వర్క్ చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఇప్పుడు రెండు వృద్ధాశ్రమాలను నడుపుతున్నారు. మరి వారు చేసే సేవా కార్యక్రమాల గురించి ఇంకా వివరంగా వారి మాటల్లోనే విందాం. నమస్తే madam, welcome to the studio.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే, ముందుగా మీ గురించి చెప్పండి.
నా పేరు కోటమూర్తి Savitri. నేను నాకు ముగ్గురు పిల్లలు. పిల్లలంతా well well off, well settled అందరూ కూడా.
ఓకే.
నేను యూకో బ్యాంకులో చేశాను. యూకో బ్యాంకులో పదిహేను సంవత్సరాలు చేసిన తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. పిల్లలందరూ సెటిల్ అయిపోయిన తర్వాత వాళ్ళు నువ్వు రిటైర్మెంట్ తీసుకోమని చెప్పారు, అందుకని తీసుకున్నాను.
ఓకే.
బాబు అమెరికాలో ఉంటాడు. పిల్లలందరూ కూడా, మిగతా పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయారు. ఎవరికి వాళ్ళు బాగానే ఉన్నారు. అందుకని ఇంకా నేను రిటైర్డ్ లైఫ్ అంటే ఇంకా పదవీ విరమణ చేసిన తర్వాత నేను ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఒక డాక్టర్ ద్వారా నాకు వృద్ధాశ్రమంలో చేయాలనిపించింది. అందుకని వృద్ధాశ్రమంలో చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళల్లో కూడా వాళ్ళు నిరాదరణకి ని నిస్పృహతోటి ఉంటున్నారు. వాళ్ళందరికీ సేవ చేయాలని ఆ ఉద్దేశంతో నేను వృద్ధాశ్రమంలో చేరానమ్మా.
ఓకే. అయితే మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి మనకి, చిన్నపిల్లలే కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే ఇతర ఇతర ఇన్ని ఉన్నా కూడా మరి ఎందుకు వృద్ధాశ్రమాలనే ఎంచుకున్నారు మరి?
ఇప్పుడు అవును. వృద్ధాశ్రమంలో అంటేనమ్మా వాళ్ళు చాలా ఇప్పుడు వృద్ధులకి ఎక్కడా కూడా నిరాదరణ, నిస్పృహ వాటితోటే ఉంటున్నారు. వాళ్ళకి అండగా ఉండాలని నేను ఈ వృద్ధాశ్రమంలో చేస్తున్నానమ్మా. వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి అన్నీ కూడా సమకూరుస్తున్నాను. వాళ్ళకి నెల నెల నేను వాటికి కావలసిన బియ్యాలు, పప్పులు అన్నీ కూడా తీసుకుని వెళ్తాను. బట్టలు అన్నీ తీసుకెళ్తాను. వాళ్ళందరినీ సంతోషంగా చూడాలన్నదే నా ఉద్దేశం.
ఇప్పుడు మరి మీరు చూస్తున్న ఈ రెండు వృద్ధాశ్రమాల్లో కలిపి ఎంతమంది వృద్ధులు ఉంటారు?
మానస మానస ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి ఉందమ్మా. ఇంకొకటి ఆదరణ వృద్ధాశ్రమం, రెండు ఉన్నాయి. ఆ రెండిట్లోని మానస మానస వృద్ధాశ్రమంలోని నూట యాభై మంది ఉన్నారు. ఆదరణ దాంట్లోని ముప్పై ఐదు మంది ఉన్నారు. వీళ్ళకి వాళ్ళకి కూడా నేను బియ్యాలు, పప్పులు, బట్టలు అన్నీ కూడా సేకరించి దాతల దగ్గర సేకరించి అన్నీ కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాను.
మరి దాతల దగ్గర సేకరించి అంటే మరి అంటే ఎలాగ అంటే ప్రమోట్ చేస్తున్నారా? మాది ఇవి ఇవి ఉన్నాయి మరి మాకు హెల్ప్ చేయండి అని మరి ఎవరినైనా దగ్గరికి వెళ్ళి అడుగుతారా, లేకపోతే వెబ్సైట్ ఉందా, లేకపోతే ఎలా వస్తారు దాతలు ముందుకి?
నాకు అందరినీ తెలుసునమ్మా, నేను బ్యాంకులో చేశాను కదా, అందుకని ఎక్కువ నేను సాకేత్లో ఉంటాను, సాకేత్ ప్రణామంలో ఉంటాను.
ఓకే.
నాకు నన్ను అందరికీ అక్కడ తెలుసును. అక్కడి నుంచే నాకు చాలా వరకు దాతలు వస్తారు. నాకు అక్కడి నుంచే బియ్యాలు, పప్పులు, బట్టలు అన్నీ దొరుకుతాయి అక్కడి నుంచేను. ఇంకా కొంతమంది దాతలు ఉన్నారు, లయన్స్ క్లబ్ వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇంకా ఇంకా ముందుకు రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఇంకా దాతలు ఎక్కువైతే మేము ఆర్థిక సదుపాయం కూడా ఉంటుంది, మాకు ఆర్థికంగా కూడా ప్రోత్సాహం చేస్తే ఇంకా బాగుంటుంది.
మరి ఎలా ముందుకు రావాలి అని అనుకుంటున్నారు దాతలకి? అంటే ఇప్పుడు నే ఈ రెండు వృద్ధాశ్రమాలు ఉన్నాయి, వాటికి హెల్ప్ అవసరము అని ఎవరికైనా తెలిస్తే ముందుకు వస్తారు. సో ఎలా అంటే ఎవరికైనా ఎలా రావాలి ముందుకి?
నేను ఒక సోషల్ వర్కర్నని అందరికీ తెలుసునమ్మా, నన్ను అందరికీ తెలుసును, ప్రణామంలో అందరికీ తెలుసును. చాలామంది నా సర్వీస్ని బట్టి నాకు చాలా నాకు చాలా డేస్ ఇవి అయ్యాయి, నాకు చాలా ఎన్నో ఇవి వచ్చాయి, నాకు అవార్డ్స్ వచ్చాయి అవార్డ్స్ వచ్చాయి, నాకు చాలా సన్మానాలు అయ్యాయి, అందరికీ తెలుసు నన్ను. అంచేత అందరూ కూడా వస్తారు. అందరూ కూడా వచ్చి వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు బర్త్డేలు, మ్యారేజ్ డేలు అవన్నీ కూడా మా వృద్ధాశ్రమాల్లో జరుపుకుంటారు జరుపుకుంటారు వాళ్ళు ఆ రోజుకు కావాల్సినవన్నీ కూడా మాకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తారు.
ఓకే. సో మరి మీరు చేస్తున్న సేవలకి గుర్తింపు ఎలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, అంటే ఏం అవార్డులు వచ్చాయి?
నాకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక అవార్డు వచ్చిందమ్మా, ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ఒక అవార్డు వచ్చింది. నా నా సర్వీస్ని వాళ్ళు గుర్తించారు, మా వృద్ధాశ్రమాలకు వచ్చారు, చూశారు, వాళ్ళు చూసి కూడా నన్ను గుర్తించారు. గుర్తించి వాళ్ళు నాకు ఈ అవార్డులు అవి ఇచ్చారమ్మా.
ఓకే. సో మరి ఈ వృద్ధాశ్రమాలలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు అక్కడ ఉండే వృద్ధులందరికీ కూడా?
వృద్ధులందరికీ కూడా మేము చాలా సదుపాయాలు చేస్తున్నామమ్మా. వాళ్ళకి సమయానికి భోజనం పెడుతున్నాము, వాళ్ళకి వైద్య సదుపాయాలు చేస్తున్నాము, వాళ్ళకి స్నానాలు భోజనాలు అన్నీ చేయించడానికి మా దగ్గర ఆయాలు, వంట వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ కూడా వాళ్ళని ఎక్కువ బాగా ఆప్యాయంగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు, వాళ్ళని ఆదరిస్తారు. వాళ్ళకి ఈ వయసులో కావాల్సింది ఆదరణ, ప్రేమ, ఆప్యాయత. వాళ్ళు ఒక కిలో బియ్యం అన్నం తినలేరమ్మా, వాళ్ళకి ఉంటే చాలు. వాళ్ళని ఆప్యాయంగా ఇంత కొంచెం అన్నం పెట్టినా కూడా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచడమే మా పని. అది.
సో మరి అంటే సంతోషంగా ఉంటారు కానీ సొంత వాళ్ళు దగ్గర లేరనే బాధ ఖచ్చితంగా ఉంటుంది కదా!
సొంత వాళ్ళు దగ్గర లేరంటేనమ్మా, సొంత వాళ్ళు కొంతమంది పిల్లలు అమెరికా వెళ్ళిపోతున్నారు, ఇళ్లల్లో ఉన్న కొడుకులు కోడళ్ళు అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఎవరి మట్టుకు వాళ్ళు అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు బిజీగానే ఉంటున్నారు. ఆ బిజీగా ఉన్న దాంట్లోనే వీళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఇంకా అంచేత మా దగ్గరికి వచ్చారంటే ఆ ఒంటరితనం ఉండదు. మేము వాళ్ళని ఎప్పుడూ హ్యాపీగా ఉంచుతాము. వాళ్ళకి అప్పుడప్పుడు ఆనందానికి వాళ్ళకి పాటలు అవి కూడా నేర్పిస్తూ ఉంటాము. అవన్నీ కూడా వాళ్ళని ఎప్పుడూ ఆనందంగా ఉంచాలనే మా ఉద్దేశం. అంచేత వాళ్ళు ఇక్కడ టైంకి మేము సమయానికి వాళ్ళకి భోజనం పెడుతున్నాం, స్నానం చేయిస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇక్కడే ఎంతో హ్యాపీగా ఉంటున్నారు.
మీరు చెప్తుంటే నిజంగానే నాకు కూడా అనిపిస్తుంది, వాళ్ళకి ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కంటే కూడా ప్రేమ, ఆదరణ అనేది ఎక్కువ.
ప్రే ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది ప్రేమ, ఆదరణ.
ఆదరణ.
వాళ్ళని ఆప్యాయంగా ఇంత కొంచెం అన్నం పెట్టినా కూడా వాళ్ళు ఎంతో ఎంతో బాగా తింటారు.
అవును.
తినలేని వాళ్ళకి తినిపిస్తాము, నడవలేని వాళ్ళని నడిపిస్తాము, స్నానాలు చేయలేని వాళ్ళని స్నానాలు చేపిస్తాము. ఇవన్నీ చేయడానికి మాకు ఆయాలు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ చూసుకుంటారమ్మా.
ఓకే. మరి ఇంకా ఇలా ఈ ఫెసిలిటీస్ మా దాంట్లో మా వృద్ధాశ్రమాలలో ఉంటే బాగుండు అనే అనేలాంటివి ఏమన్నా మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఇంకా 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 చెయ్యాలి. వైద్య సదుపాయం కూడా చేస్తున్నాం మేము. డాక్టర్లు వారానికి ఒక డాక్టర్ వస్తాడు, వచ్చి చూస్తారు. సిస్టర్ వస్తుంది, ఒక నర్స్ వస్తుంది దగ్గర హాస్పిటల్ నుంచి, ఆమె వచ్చి బీపీలు అవి చూస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ ఇంకా మాకు ఆర్థిక స్తోమత సరిపోదమ్మా. వాళ్ళు వాళ్ళకి మేము పే చేసి ఏమీ చేయించుకోలేము.
ఓకే.
వాళ్ళంతట వాళ్ళు వాలంటరీగా వచ్చి సర్వీస్ చేస్తున్నారు.
ఓకే.
ఇంకా పే చేసి ఇంకా మందులు అవి కొని ఇంకా ఎక్కువ చెయ్యాలని చెయ్యాలని ఆశ మాకు ఉంది, కానీ దానికి తగిన ఆర్థిక స్తోమత మాకు సరిపోదమ్మా.
ఓకే. సో మరి నిజంగానే ఇప్పుడు వృద్ధులంటే బీపీ కానీ, షుగర్ కానీ, లేకపోతే ఇతర ఇతర వ్యాధులు కానీ కొంచెం ఏజ్ పైబడిన వాళ్ళకి ఎంతో కొంత చాలా మంది వరకు ఉంటూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఎలాగ మీరు వైద్య సదుపాయం ఎలా అందిస్తారు?
అదే డాక్టర్లు వస్తారమ్మా, డాక్టర్ మందులు అవన్నీ కూడా మాకు లయన్స్ క్లబ్ నుంచి, రెడ్ క్రాస్ నుంచి అది కూడా మందులు అవి వస్తున్నాయి.
మందులు ఇవన్నీ,
కానీ ఇంకా సరిపోవు, మేము కొన్ని కొనవలసి వస్తున్నది. కొంత వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకు కూడా చెప్తాము, మందులు అవి తీసుకురమ్మని అది చెప్తాము. ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వరు. అంటే కొంచెం ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ఇవ్వగలరు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళని కూడా మేము చూస్తాం.
అవును. ఓకే.
మేము వాళ్ళకు కూడా మందులు అవి ఇప్పించి అది చేస్తాం. అది
ఈ వర్క్ అంతా, ఈ సేవా కార్యక్రమాలన్నీ మీరు ఒక్కరే చేస్తున్నారా? మీకు ఇంకా వాలంటీర్స్ ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారమ్మా, ఇంకాను వాలంటీర్స్ ఉన్నారు. కానీ వాళ్ళు, నేను రెగ్యులర్గా వెళతాను కానీ వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల్లోని వాటిల్లోనే ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా రాలేరు. నేను మాత్రం రెగ్యులర్గా రోజు వెళతాను. రోజు వెళ్ళి వాళ్ళకి ఎలాంటి ఏ విధమైన సహాయం కావాలా ఆ విధమైన సహాయం చేస్తూ ఉంటాను. అక్కడ అక్కడ ఉన్నారు స్థాపించిన వాళ్ళు ఇద్దరు ఉంటారు, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, ఇంకా ఆయాలు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఓకే.
భార్యాభర్తలు ఇద్దరు. ఆదరణలోని సుజాత సుబ్బారావు గారు ఉన్నారు. మానస ఓల్డ్ ఏజ్ హోమ్లోని మానస అని ఒక ఆమె మేడం ఉంది, ఆమె చూసుకుంటూ ఉంటుంది. ఆమె సిస్టర్ ట్రైనింగ్ అయింది, అంచేత ఆమె అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది.
ఓకే.
వృద్ధులకి వృద్ధులకి ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎలాంటి ఇది చేయాలి, ఆమె రోజు బీపీ అది చూడడం, షుగర్ అది చూడడం, కావలసిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం, చేయడం, డాక్టర్లు పిలిపించడం అవన్నీ కూడా చేస్తూ ఉంటుందమ్మా.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఈ సేవా కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి?
పదిహేను సంవత్సరాలు అయిందమ్మా.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాలు అయింది.
హ్మ్. అయితే మరి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్‌లో, వృద్ధాశ్రమాలలో బె తల్లిదండ్రుల్ని వదిలేసే పిల్లలకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
పిల్లల కంటేనమ్మా వాళ్ళ వాళ్ళ తీరిక లేక వాళ్ళ వాళ్ళ అంటే ఇప్పుడు క్యాన్సర్, కొంతమంది వృద్ధులకి క్యాన్సర్ వస్తుంది, ఇంకేదో కొంతమంది ఏంటి మెంటల్ డిప్రెషన్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళని వాళ్ళ ఇంట్లో ఉంచుకుని ఏమీ చేయలేకపోతున్నారు, వాళ్ళకి తీరిక ఉండట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆధునిక యుగంలో ఏంటంటే ఈ కాలంలోని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో తగిన సదుపాయం లేదు వాళ్ళకి, వాళ్ళని కూడా ఏమనడానికి లేదు, వాళ్ళకి తగిన సదుపాయాలు లేవు, వాళ్ళు చూసుకోలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లోనే మా వృద్ధాశ్రమాల్లో వాళ్ళు పెడుతున్నారు.
హ్మ్.
మేము వాళ్ళకి తగిన సదుపాయం చేస్తున్నాము. టైం అంటే ఇప్పుడు ఏంటి ఇళ్లల్లో వాళ్ళు టైంకు వీళ్ళకి భోజనం కూడా పెట్టలేకపోతున్నారు, టైంకు వీళ్ళకేమీ చేయలేకపోతున్నారు, వాళ్ళకి తీరిక లేదు, సమయం దొరకట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అంచేత వాళ్ళని కూడా ఏం అనడానికి లేదు.
హ్మ్.
వాళ్ళకి సమయం ఉన్నప్పుడు చూడాలని వాళ్ళకే ఉంటుంది, అమ్మా నాన్న చూసుకుందామనే ఉద్దేశం వాళ్ళకి ఉంటుంది. కానీ సమయం దొరకట్లేదు వాళ్ళకి.
హ్మ్.
పిల్లలు ఎవరు ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు ఏంటంటే ఈ కంప్యూటర్లు ఇవన్నీ ఎక్కువైపోయాయి కదమ్మా.
హ్మ్.
వాళ్ళు కంప్యూటర్ల దగ్గర ల్యాప్టాప్లు పెట్టుకొని అది చూసుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎవరికి పిలిస్తే పలికేటట్టు లేరు వాళ్ళు.
పలికేటట్టు లేరు. అవును.
వాళ్ళు పెద్దవాళ్ళని చూసుకునే అంత లేదు. ఇంతకుముందు పాతకాలంలో అయితేను అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా ఈ ల్యాప్టాప్లు అవి అప్పుడు లేవు కదమ్మా.
అవును.
పిల్లలు కూడా నాన్నమ్మ అమ్మమ్మ ఇంట్లో ఉంటే వాళ్ళని చూసుకుంటూ ఉండేవారు.
అవును.
ఇప్పుడు నాన్నమ్మ అమ్మమ్మ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు, పిలిచినా కూడా పలకట్లేదు.
పలకట్లేదు.
ఏమంటే కాలం మారిపోయింది కదమ్మా.
హ్మ్.
పాతకాలానికి ఆధునిక కాలానికి చాలా తేడా ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఎప్పుడు ల్యాప్టాప్లు పెట్టుకొని ఇవి పెట్టుకొని అవే కంప్యూటర్ దగ్గర అది ఉంటున్నారు కానీ ఇవన్నీ పట్టించుకునే దాంట్లో లేరమ్మా.
హ్మ్.
ఇప్పుడు కాలం అప్పటికి ఇప్పటికీ కాలం మారిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
మరి వీ ఈళ్ళు పండగలకి కానీ, లేకపోతే ఏమన్నా ఫంక్షన్‌లకి కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ ఒక సాటర్‌డేనో, సండేనో ఇట్లా వచ్చి ఏమన్నా తీసుకెళ్తూ ఉంటారా మరి వీళ్ళని?
తీసుకెళ్తూ ఉంటారమ్మా పండగలకి వాటికి.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఏమైనా కార్యక్రమాలు అయితే అయితే కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తారు. పెద్దవాళ్ళు కూడా వెళ్ళి వస్తారు, ఒకటి రెండు రోజులు ఉంటారు, వచ్చేస్తారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు అంటారు మేము ఆశ్రమానికి వెళ్ళిపోతాం అంటాం కానీ అంటారు కానీ వాళ్ళ ఇంట్లో ఉంటాం అనరు అనరు.
హ్మ్. హ్మ్. అంటే బ బాధగా ఎప్పుడు ఫీలవ్వరు. అంటే మా అమ్మాయి గాని, మా అబ్బాయి గాని ఇలా మమ్మల్ని ఇక్కడ వదిలేసారే, మేము వాళ్ళతో వాళ్ళు నన్ను చూడట్లేరే అని ఎవరు బాధపడరా?
ఆ బాధ రాకుండానే మేము చూసుకుంటాం వాళ్ళని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఏమైనా ఎవరన్నా పళ్ళు ఇచ్చారనుకో, పళ్ళు మా మనవడు వస్తాడు, మా మనవరాలు వస్తుంది అని చెప్పేసి ఆ పళ్ళు కూడా వాళ్ళు తినకుండా ఉంచుతారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎవరన్నా చీరలు ఇచ్చినా ఎవరన్నా బెడ్షీట్లు ఇచ్చినా కూడా మా మనవడికి ఇస్తాను, మా మా మనవరాలకి ఇస్తాను అని పాపం వాళ్ళు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు రానప్పుడు ఏం చేస్తాం మేము, ఎవరినో ఒకరిని చూపించి అమ్మ వీళ్ళే మీ మనవలు, వీళ్ళే మీ మనవరాళ్ళు అని కూడా చెప్పవలసి వస్తుంది. కొన్ని కొన్ని వాటిల్లో అలా చెప్పవలసి వస్తుంది కొన్ని సందర్భాల్లోనే.
వాళ్ళు ఒక్కొక్కసారి ఎదురు చూస్తూ ఉంటారు. శనివారం ఆదివారం వస్తే ఇవాళ మా మనవడు వస్తాడు, ఇవాళ మా మనవరాలు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ వాళ్ళ పనుల్లోని వాళ్ళు తీరిక లేకుండా వాళ్ళకి ఫంక్షన్లు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదమ్మా. వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాలనుకుంటారు కానీ వృద్ధాశ్రమానికి రావాలని వాళ్ళు అనుకోరు.
హ్మ్. హ్మ్.
కానీ పాపం పెద్దవాళ్ళు మాత్రం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి సమయాలు సందర్భాలు ఉన్నప్పుడు మేము ఎవరినో ఒకళ్ళు చూపించామా, మీ మనవరాలు వచ్చింది, మీ మనవడు చూపించి అని చూపిస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అది ఆ పళ్ళు ఉంచుతారు వాళ్ళ కోసం, బెడ్షీట్లు ఉంచుతారు, చీరలు ఇస్తే చీరలు ఉంచుతారు. అమ్మా మీరు కట్టుకోండి అమ్మా అంటే మా మనవరాలు వస్తే ఇస్తామమ్మా, మా మనవడికి ఇస్తే వస్తే ఇస్తామమ్మా అంటారు.
హ్మ్.
అట్లాంటి ఆప్యాయత అనేది వీళ్ళకు ఉన్నది.
హ్మ్.
కానీ వాళ్ళకి ఉంటుంది, కానీ వాళ్ళకి తగిన సమయం ఉండట్లేదు.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పనులు. ఇప్పుడు ఈ కాలం, ఇప్పటికి ఆధునిక కాలంలో ఏంటంటే ఇప్పుడు సినిమాలకు కూడా వెళ్ళట్లేదు పిల్లలు.
హ్మ్.
ఈ ఇవి ల్యాప్టాప్లు పెట్టి కూర్చుంటున్నారు, లేకపోతే కంప్యూటర్ల దగ్గర ఉంటున్నారు.
ఇంట్లోనే. అవును.
వాటిల్లోనే వాళ్ళ ఫ్రెండ్స్, అందులోనే చాటింగ్లు, అందులోనే అన్నీ అవుతున్నాయి. అంచేత వాళ్ళు ఇల్లు, పెద్దవాళ్ళు మరి ఇంకా వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళని చూడాలి అనే అంత తీరిక ఉండట్లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి మనసులో ఉన్నా కూడా తీరిక ఉండట్లేదు.
హ్మ్. మరి హ్మ్.
అది
మరిప్పుడు పదిహేనేళ్ల నుంచి మీరు ఈ సేవ చేస్తున్నారు. మిమ్మల్ని మీ మనసుని బాగా కదిలిచ్చింది ఎవరైనా ఒకరి గురించి ఒక కథ ఏదన్నా ఉంటే చెప్పండి మాకు.
ఉన్నారమ్మా, ఒక ఆమె ఉంది.
హ్మ్.
ఆమెని ముప్పై సంవత్సరాల వయసులోని వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ పోయారు, ఇద్దరు చచ్చిపోయారు. అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
హ్మ్.
కానీ అన్నలు మనవాళ్ళు కానీ వదిలిన మనవాళ్ళు కాదు కదమ్మా.
కాదు. అవును.
అంచేత అన్నదమ్ములు రెండు మూడేళ్ళు వాళ్ళ ఇళ్లల్లో ఉంచుకుని ఆ అమ్మాయి కూడా చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు మా దగ్గర తీసుకుని వదిలేశారు.
హ్మ్. హ్మ్.
వదిలేస్తే ఇంకా వాళ్ళ అన్నదమ్ములు ఒకటి రెండు సార్లు వచ్చి చూసి వెళ్ళేవారు. తర్వాత ఇంకా చూడడం మానేశారు, రావడం మానేశారు, ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వట్లేదు.
హ్మ్.
పది సంవత్సరాల నుంచి మా దగ్గరే ఉన్నారు. మేము వాళ్ళకి భోజనం పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కా బా ఆమె పెళ్లి చేసుకోలేదమ్మా, ఆమె ఫిజికల్లీ హ్యాండిక్యాప్, అందుకని వాళ్ళు పెళ్లి చేయలేదు.
భర్త, పిల్లలు ఎవరు లేరా? ఓకే. హ్మ్. హ్మ్.
ఆమెకి మానసికంగాను గ్రోత్ లేదు, శారీరక శారీరకంగా కూడా గ్రోత్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆమెకు పెళ్లి చేయలేదు వాళ్ళు, పెళ్లి చేయలేదు.
హ్మ్. హ్మ్.
భర్త పిల్లలు ఎవ్వరూ లేరు. అన్నదమ్ములే చూడాలి, అన్నదమ్ములు కూడా చూడడం. వాళ్ళ నాన్న అమ్మ ఇచ్చిన ఆస్తిని తీసుకున్నారు కానీ ఈమెను మాత్రం వాళ్ళు పట్టించుకోవట్లేదు, చూడట్లేదు, ఆమెకేమీ డబ్బులు కట్టట్లేదు.
హ్మ్.
ఆమెకు కూడా చేతికి ఏదైనా ఖర్చుకు కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అది కూడా నేనే అక్కడ ఇక్కడ ఫండింగ్ అది తీసుకొచ్చి చేసి ఆర్థికంగా కూడా ఆమెకు సహాయం చేస్తున్నాను.
హ్మ్.
ఆమెకి ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉంటే ఇస్తున్నాను. ఏమైనా కావాలంటే బిస్కెట్లు కావాలమ్మా, చాక్లెట్లు కావాలమ్మా అంటే నేనే తీసుకెళ్ళి ఇస్తాను. కానీ వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇలాంటి వాళ్ళు మా దగ్గర ముగ్గురు నలుగురు ఉన్నారమ్మా.
హ్మ్.
వాళ్ళకి మానసికంగా మానసికంగా కానీ శారీరకంగా కానీ వాళ్ళకి పెరుగుదల లేదు, వాళ్ళు అలాగే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు నలభై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలైనా కూడా వాళ్ళకి గ్రోత్ లేదు కదమ్మా, వాళ్ళు అలాగే ఉంటున్నారు.
అవును. అవును.
వాళ్ళకు కూడా నేను సహాయం చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అన్నీ తీసుకొస్తున్నాను, తీసుకొచ్చి ఇస్తున్నానమ్మా.
హ్మ్. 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 సరే, మరి వాళ్ళకి కావాల్సిన ఫుడ్, బెడ్ ఇవన్నీ మీరు చూస్తున్నారు. కానీ మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి చిన్న చిన్న కోరికలుంటాయి. వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా వాళ్ళకి కొంతమందికి ఆహ్, ఫండింగ్ అనేది లేదు. ఎవరు ఇంట్లో వాళ్ళు చూసుకోరు అని చెప్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఏమన్నా కోరికలున్నాయి? అబ్బా! నేను ఇక్కడికెళ్ళాలి, లేకపోతే నేను ఇది చెయ్యాలి, లేకపోతే నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు?
వాళ్ళకి వాళ్ళకి ఏం కావాల్సినా నాతో చెప్తారమ్మా.
హ్మ్.
వాళ్ళకి ఏం కావాల్సినా సరే, అమ్మ మాకు ఇవి తినాలన్నది చెయ్యాలన్నది అని అడుగుతారు.
హ్మ్.
కానీ వాళ్ళు శారీరకంగా మానసికంగా ఎదుగుదల లేదు కదమ్మా, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి చేత కాదు, వాళ్ళు చేయలేరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ అడుగుతారు, మాకు పూర్ణాలు తిన తినాలన్నది, పులిహోర తినాలనుంది, ఏదైనా కావాలి అంటే నేను అక్కడే చేయించి పెడతాను.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళకి తినాలన్నన్ని చేయించి పెడుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి టైంకి స్నానాలు చేయిస్తాము, భోజనం పెడతాము, అన్నీ చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమైనా బట్టలు అవి కావాలంటే కూడా నేనే తీసుకెళ్ళిస్తాను.
హ్మ్.
వాళ్ళు అడుగుతారు, ఏమైనా మాకు బట్టలు అవి తెచ్చిస్తారా మేడం అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే బట్టలు అవి కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను.
హ్మ్. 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 మరి నిజంగా చెప్పాలంటే అసలు ఇది మన సంస్కృతి కాదు. పెద్దవాళ్ళని తీసుకెళ్ళి వేరే గృహాలలో ఉంచడము, లేకపోతే మన ఫ్యామిలీ నుంచి దూరం చేయడము అనేది మన సంస్కృతి కాదు. కానీ ఎందుకు పిల్లలు సమాజం ఇట్లా ఇంత ఇంత దారుణానికి, చెప్పాలి అంటే ఇది దారుణమనే చెప్పాలి. మనల్ని పెంచి పెద్ద చేసి మన బాగోగులన్నీ చూసుకొని మనల్ని ఒక స్థాయికి తీసుకొచ్చిన తల్లిదండ్రుల్ని వే మనం చూసుకోలేని దుస్థితి రావడం మన దౌర్భాగ్యం అనే చెప్పుకోవాలి. మరి అలాంటి ఈ జనరేషన్‌కి మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కానీ దుస్థితే కానీ కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారమ్మా, ఇప్పుడు ఆధునిక కాలంలోని అంతా కూడా మిషనరీ అంతా డెవలప్ అయిపోయింది.
హ్మ్.
అన్నీ కూడా వాళ్ళు కూడా మెకానికల్ అయిపోయారు. వాళ్ళు కూడా ఈ తగిన సమయం వీళ్ళతోటి తగిన సమయం వాళ్ళు వెచ్చించలేకపోతున్నారు. సమయం వాళ్ళకు ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చదువులు అవే చూసుకుంటున్నారు. కానీ ఈ పెద్దవాళ్ళని చూసుకోవాలి అన్న ఆలోచన వచ్చినా కూడా వాళ్ళకి తగిన సమయం ఉండట్లేదు. వాళ్ళని కూడా ఏం అనడానికి లేదు.
హ్మ్.
అందుకనే వాళ్ళు వృద్ధాశ్రమాల్లో పెట్టవలసి వస్తున్నది.
అంటే సమాజంతో పాటు మున్ కాలంతో పాటు మనం కూడా ముందుకెళ్ళిపోయి ఇవన్నీ కామన్ అయిపోయాయి అంటున్నారు.
అంతే అంతే.
హ్మ్.
ఎందుకంటేనమ్మా పాతకాలంలో అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
హ్మ్.
ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు చూసుకునేవారు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు కదమ్మా. భార్యాభర్తలు ఇద్దరు, పిల్లలు ఇద్దరు, పిల్లలు ఒకళ్ళో ఇద్దరో పిల్లలు, ఆ ఒకళ్ళిద్దరు పిల్లలు కూడా కాలేజీలు, చదువులు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ దీంతో వాళ్ళు బిజీ బిజీ అయిపోతున్నారు తప్ప పెద్దవాళ్ళని పట్టించుకునే అంత తీరిక ఉండట్లేదు.
హ్మ్.
వాళ్ళకి మనసులో ఉన్నా కూడా వాళ్ళకి తీరిక ఉండట్లేదు, వాళ్ళు చేయలేకపోతున్నారు.
అది అందులోనే ఏంటంటేనేమో పెద్దవాళ్ళకి క్యాన్సర్ ఉంటుంది, మానసికంగా వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళు మానసికంగా డిప్రెషన్లో ఉన్నారమ్మా. వాళ్ళు అందరూ కూడా దీనిగా లేరు, వాళ్ళు ఎవరెవరిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఇంకంతకంటే ఏం చేస్తారు, వాళ్ళు ఇంట్లో పెట్టుకుని కూడా వాళ్ళు ఏం చేయలేరు కదా. ఇది మేమంటే ఇంకా ఆశ్రమంలో కాబట్టి వాళ్ళకి తగిన వాళ్ళు ఎలాగో వాళ్ళని బతిమిలాడో ఎలాగో అన్నం తినిపించడం, తినలేరు వాళ్ళు, తినలేని వాళ్ళకి అన్నం తినిపిస్తాము, స్నానాలు చేయిస్తాము, నడవలేని వాళ్ళని నడిపిస్తాము, ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఇళ్లల్లో చెయ్యలేరు కదమ్మా. ఇప్పుడు ఈ కాలంలోని వాళ్ళు ఆఫీసులకి వెళ్ళి ఉద్యోగాలే చేసుకుంటారా? ఈ పెద్దవాళ్ళని తినలేని వాళ్ళకి తినిపించే అంత సమయం కూడా వాళ్ళకి లేదు. కానీ మేమే మా వర్కర్సు తినలేని వాళ్ళకి తినిపిస్తారు, మళ్ళీ తర్వాత వాళ్ళకి వాళ్ళని నడిపిస్తారు, వాళ్ళకి స్నానాలు చేపిస్తారు, వాళ్ళకి టైంకి అన్నీ చూసుకుంటాము, చేస్తాము ఇవన్నీ. కానీ వాళ్ళ ఇళ్లల్లో ఇవన్నీ చేసే సదుపాయాలు లేవు ప్రస్తుత కాలంలో, ఆధునిక కాలంలో. పాతకాలంలో ఉండేవి, ఇప్పుడు కానీ అవి చేయలేరమ్మా.
సరే, అసలు వృద్ధాశ్రమాలకి సేవ చేయాలి అనే ఇన్స్పిరేషన్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సేవా కార్యక్రమాలు చేయాలనే ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు చిన్నప్పటి నుంచి ఉండిందమ్మా, సేవా కార్యక్రమాలు చేయాలని చిన్నప్పటి నుంచి ఆశ ఉండింది, కోరిక ఉండింది. కానీ అప్పుడు ఇల్లు, సంసారం, పిల్లలు, బ్యాంకు, ఉద్యోగం వీటితోటి నాకు తీరిక లేకపోయింది. తర్వాత నేను ఒక డాక్టర్ గారి ద్వారా తెలుసుకున్నాను వృద్ధాశ్రమం గురించి. తెలుసుకొని ఇంకప్పటి నుంచి నేను వృద్ధాశ్రమాలకు వెళ్ళి చూసుకుందాం, అక్కడ నా అవసరం ఉంది, నేను చేయగల నేను సేవ చేయగలను, నాకు చేసే అవకాశం ఉంది అని నేనే తెలుసుకున్నాను. తెలుసుకుని ఇంకప్పటి నుంచి అప్పుడు అప్పుడు నెలకోసారి వెళ్ళేదాన్ని, తర్వాత పదిహేను రోజులకోసారి వెళ్ళేదాన్ని, వారానికోసారి వెళ్ళేదాన్ని. ఇప్పుడు రెగ్యులర్గా వెళ్ళవలసి వస్తున్నది. ఒక ఆశ్రమానికి ఒక రోజు వెళ్తాను, ఒక ఆశ్రమానికి ఒక రోజు వెళతాను. వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటాను, వీళ్ళకి కావాల్సినవి చూసుకుంటాను. నాకు దేవుడు ఆ శక్తిని ఇంకా ఇంకా ఇవ్వాలని అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు చాలా మంది దాతలు మీకు ముందుకు వస్తున్నారు అని చెప్పారు. అందులో ప్రత్యేకంగా వీళ్ళు ప్రతి ప్రతి నెల కానీ లేకపోతే ప్రతి సంవత్సరం కానీ విరాళాలుగా ప్రతిసారి మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ప్రతి నెలలోని ఒకరోజు హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ ఆ కల్ట్ వాళ్ళు వస్తారమ్మా, మానస ఓల్డ్ ఏజ్ హోమ్కి వస్తారు. నూట యాభై మందికి కూడా వాళ్ళు భోజనాలు పెడతారు, మధ్యాహ్నం భోజనాలు పెడతారు, రాత్రికి కూడా కావాల్సినవన్నీ కూడా వాళ్ళకి భోజనాలన్నీ కూడా సదుపాయం చేస్తారు. వాళ్ళకి ఒకరోజు మొత్తం వాళ్ళే భోజనం పెడతారమ్మా. హరే రామ హరే కృష్ణ వాళ్ళు వస్తారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా మాకు నాకు నెల నెల బియ్యాలు పప్పులు అవన్నీ కూడా ఇస్తారు. నాకు నాకు మానస ఓల్డేజ్ హోమ్కి ఇవ్వగలుగుతున్నాను, మళ్ళీ ఆదరణ ఓల్డేజ్ హోమ్కి కూడా ఇవ్వగలుగుతున్నాను. మానస ఓల్డేజ్ హోమ్కి కొంచెం ఎక్కువ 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 క్వాంటిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఆదరణ ఓల్డేజ్ హోమ్కి ముప్పై ఐదు మందే ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ అయినా కూడా ఇవ్వగలుగుతున్నాను. కొంతమంది బర్త్డేలు, మ్యారేజ్ డేలు అవి చేసుకునే వాళ్ళు మాకు ఆర్థికంగా ఆ రోజు భోజనం పెట్టడానికి ఇస్తారు, అమౌంట్ ఇస్తారు.
ఎవరికి తోచినంత ఇస్తారు. ఒకళ్ళు మూడు వేలు ఇస్తారు, ఒకళ్ళు ఐదు వేలు ఇస్తారు. ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి భోజనం పెట్టడంతో పాటు కొన్ని బియ్యాలు, పప్పులు అవి కూడా మేము కొనగలుగుతున్నాము.
మరి ఇంకా ఇంకా ముందుకొచ్చే దాతల దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇక ముందు మీకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటేనమ్మా ఇలాగ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పిల్లలు ఉన్నారు కదా. పిల్లలంటే వాళ్ళు గ్రోత్ లేదు, వాళ్ళకి కూడా ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అలా ఉంటాయి. అలాంటి వాళ్ళని వాళ్ళు తల్లిదండ్రులు వచ్చి చూడట్లేదు, వాళ్ళు తీసుకెళ్ళట్లేదు, వాళ్ళు ఏమీ చేయట్లేదు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళని ఎవరైనా స్పాన్సర్ చేసే దాతలు ఉంటే ఇది నెల నెల మాకు ఇంత అని ఇస్తే మేము వాళ్ళకు కూడా ఏమైనా ఖర్చులకు అది ఇవ్వగలుగుతాము, మేము వాళ్ళకి అన్నీ చేయగలుగుతామమ్మా. ఆర్థికంగా ఏమైనా సహాయం చేసే దాతలు ఉంటే ముందుకు రావచ్చును.
వైద్య సదుపాయాలు కూడా ఇంకా ఎలాంటివి ఉంటే బాగుంటాయి అని అనుకుంటున్నారు?
అంటే వైద్య సదుపాయాలు అంటే ఇప్పుడు వారానికి ఒక డాక్టర్ వస్తున్నాడంటే ఆయన వాలంటరీగా సర్వీస్ చేస్తున్నాడు. అలా కాకుండా మేము పే చేసి డాక్టర్లు తీసుకురాలేము, మేము పే చేసి సిస్టర్లు తీసుకురాలేము, మేము డబ్బులు పెట్టి మందులు అవి కొనలేము. అలాంటప్పుడు అలాంటి వాటికి కూడా మాకు ఏమైనా ఆర్థిక సహాయం చేస్తే మేము రోజు కూడా డాక్టర్ని రాగలిగేటట్టుగా చేయగలం. ఇప్పుడు వారానికి ఓ రోజు ఆయనకు టైం ఉన్నప్పుడు వస్తాడు, ఏదో అరగంట గంట ఉంటాడు, వెళ్ళిపోతాడు. కానీ మాకు రోజు ఒక డాక్టర్ని పిలుచుకుని సాయం చెయ్యాలి అంటే మేము చెయ్యలేకపోతున్నాం, దానికి తగిన ఆర్థిక స్తోమత మాకు లేదు. అంచేత ఓ సిస్టర్ వస్తుందంటే నాలుగు రోజులకు వస్తుంది, మూడు రోజులకు వస్తుంది, వారానికి వస్తుంది. ఆమె వస్తుంది, బీపీలు అవి చూస్తుంది. ఆమె కూడా వాలంటరీగా. ఏంటంటేనమ్మా సిస్టర్లకి జీతాలే తక్కువ, వాళ్ళు కూడా వాలంటరీగా సర్వీస్ చేయాలంటే వాళ్ళకి కూడా కష్టమే. కానీ ఆమె ఏంటంటే సేవాభావంతో వస్తున్నది. అలాగే వాళ్ళకి బీపీలు చూస్తుంది, షుగర్ టెస్టులు చేస్తుంది, కావాల్సిన మందులు అవి రాస్తుంది. మందులు అవి మాకు ఎవరైనా దాతలు ఉంటే ఇస్తారు, లేకపోతే వాళ్ళనైనా కొనమనాలి, మేమైనా కొనాలి. కొని చే దానికి తగిన ఆర్థిక స్తోమత మాకు సరిపోవట్లేదమ్మా.
మరి కొంతమందికి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయి, క్యాన్సర్, డెమెన్షియా, ఇట్లా మర్చిపోవడం ఇలాంటివి ఉన్నాయి అన్నారు. మరి వాళ్ళకి రెగ్యులర్గా మందులు తీసుకోవడం ఇట్లాంటివి చాలా అవసరం కదా, అలాంటి వాళ్ళకి ఎలాగా
ఇస్తున్నాము? వాళ్ళకి కూడా మందులు ఇస్తున్నాము. డాక్టర్ రాస్తున్నాడు మందులు, రాస్తే ఆ మందులు తీసుకొస్తున్నాము. వాళ్ళు వాళ్ళ వాళ్ళ కొడుకులు కోడళ్ళు వాళ్ళు కొనగలిస్తే వాళ్ళు కొంటున్నారు, లేదంటే మేమైనా ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి ఇస్తున్నాము. ఇలాంటి వాటికి మాకు దాతలు ముందుకు వస్తే ఇంకా మేము చేయగలుస్తామమ్మా.
మరి సమాజానికి మీరు చెప్పాలనుకునేది ఏమైనా ఉందా?
సమాజానికి అంటేనమ్మా ఇప్పుడు పిల్లలకు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి నేర్పించాలి, పెద్దల్ని గౌరవించాలి, పెద్దల మాట వినాలి, వాళ్ళకి ఏమైనా సహాయం చేయగలిస్తే చేయాలి. ఇప్పుడు విదేశాల్లో ఉన్న పిల్లలు కూడా అప్పుడప్పుడు వస్తున్నారు మా దగ్గరికి, రావట్లేదని కాదు, వచ్చి వాళ్ళు కూడా కొంత ఆర్థిక సహాయం అది చేస్తున్నారు. కానీ ఇంకా వాళ్ళలో సేవాభావం వాళ్ళని కల్పించాలి, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి సేవాభావం కల్పించాలి, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి.
ఇలాగా పెద్దల్ని గౌరవించాలి, పెద్దలకి ఏమైనా మనం ఇవ్వగలిస్తే ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా సేవ చేయాలి అనే దృక్పథం వాళ్ళలోని క- కల్పించాలన్నది అది తల్లిదండ్రుల బాధ్యత.
హ్మ్. హ్మ్. అది.
అది తల్లిదండ్రులే చెయ్యాలి. తల్లిదండ్రులకు ఆ భావన ఉంటే పిల్లలకు కూడా ఆ భావన వస్తుంది.
హ్మ్.
అది చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎవరన్నా మిమ్మల్ని మిమ్మల్ని చూసి లేకపోతే నేను చేయాలనుకుంటున్నాను అంటే ఎలా ముందుకు రావాలి మీ దగ్గరికి? ఎలా కాంటాక్ట్ అవ్వచ్చు?
నా ఫోన్ నెంబర్ అవి ఉంటాయమ్మా. నా ఫోన్ నెంబర్ అది, నన్ను ఫోన్ చేస్తారు.
ఓకే. ఓకే.
నేను ఒక సోషల్ వర్కర్ని అని చెప్పేసి చాలామందికి తెలుసును.
హ్మ్. హ్మ్.
నాకు చాలా అవార్డులు వచ్చాయి, చాలా చాలా సన్మానాలు అయ్యాయి.
హ్మ్. హ్మ్.
నన్ను చాలామందికి తెలుసును.
హ్మ్.
నా ద్వారా వాళ్ళు రావచ్చును.
హ్మ్.
నాకు ఫోన్ చేసి నా ద్వారా వాళ్ళు రావచ్చును.
హ్మ్.
వాళ్ళు ఏమైనా సహాయం చేయాలనుకున్నప్పుడు నాకు చెప్పచ్చును. వాళ్ళు చెప్తే వాళ్ళు ఎలాంటి సహాయం చేయగలరో నేను అర్థం చేసుకుని వాళ్ళు నా సహాయం చేయమని చెప్పేసి నేను కోరుతాను.
ఓకే. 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 Savitri గారు, నిజంగానే మీరు చాలా అంటే చాలా మంచి పని చేస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని లిటరల్‌గా నేను మీలో చూస్తున్నాను. మీ ఇన్ మీరు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా నేనేదో సేవ చేయాలి అని అనుకుంటూ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అండ్ ఇంతమందికి మంచి భావన కలిగిస్తున్నారు. అంటే మేము ఒక్కరిగా లేము, మాకు ఉన్నారు, మేము సంతోషాలు బాధలు పంచుకోవడానికి మాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది అన్నట్టుగా మీరు ఓల్డ్ ఏజ్ హోమ్స్ని క్రియేట్ చేశారు. Thank you so much మా స్టూడియో వరకు వచ్చినందుకు, మీ సేవలన్నీ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలమ్మా.
ఇదండి ఈ వారం కాంతి కార్యక్రమం. మరొక వారం మరొక గెస్ట్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి డీడీ యాదగిరి. నమస్తే.